శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఆ తర్వాత హనుమంతుడు అశోక వృక్షం పడగొట్టడం, పెకిలించి వేయటం మొదలుపెట్టాడు. కొలనులను కల్లోలితం చేసి పర్వతాగ్రములను నుగ్గు నుగ్గు చేశాడు. అంతటా దాదాపుగా వనాన్నంతటినీ ధ్వంసం చేసిన మీదట ప్రవేశద్వారం వద్ద నిలిచాడు. పక్షులు, జంతువులు భయంతో చేస్తున్న అరుపులు, హనుమంతుని విధ్వంసకాండ వల్ల జనించిన ఇతర ధ్వనులు వినిపించడంతోనే కావలి ఉన్న రాక్షస స్త్రీలు ఉలికిపాటుతో మేలుకున్నారు. వనద్వారం వద్ద నిలిచి ఉన్న హనుమంతుని మహాకాయాన్ని చూసి వారి గుండెలు గుభిల్లుమన్నాయి. రాక్షసాంగనలు సీతను చుట్టుముట్టి, ఈ ప్రాణి ఎవరు? నీవు అతడు ఏమి సంభాషించుకుంటూ ఉన్నారు అని ప్రశ్నించారు. హనుమంతుడు ఎవరో తనకు తెలియదంటూ సీత, అతడు ఎవరో భయంకర రాక్షసుడై ఉంటాడు. మీరంతా రాక్షసులే కనుక అతనెవరో మీకే తెలుస్తుంది తప్ప నాకు కాదు. అతని మహాకాయమును భయంకర రూపమును చూసి నాకు కూడా మహాభీతిగా ఉంది అని పలికింది. కొందరు రాక్షస స్త్రీలు అక్కడే సీతకు కావలిగా ఉన్నవారు తక్కినవారు వెళ్ళి ఈ విషయాన్ని రావణునికి చెప్పారు. రాక్షస స్త్రీలు తమ రాజుకు గౌరవపూర్వకంగా ప్రణామములు చేసి, ఒక మహాకాయుడైన శక్తిమంతుడైన వానరుడు ఇక్కడకు వచ్చాడు. సీతతో మాట్లాడిన తర్వాత అతడు సీత ఉన్న కొద్ది ప్రదేశాన్ని మాత్రం వదిలి తక్కిన అశోకవనాన్నంతా చిన్నాభిన్నం చేశాడు. కానీ సీతను అడిగితే అతనెవరో నాకు తెలియదంటోంది అని చెప్పారు. రావణుడు ఆగ్రహించి తక్షణమే హనుమంతుడిని పట్టుకోవటానికై ఎనభై వేల మంది భయంకర రాక్షసులు పంపించాడు. సైనికులు తమ ఆయుధాలని ఒప్పుకుంటూ తన ఎదుటకు రాగానే హనుమంతుడు తన రూపాన్ని మరింతగా విస్తరించి భీకరంగా తన తోకను ఝుళిపించసాగగా దాని వలన కలిగిన మహాశబ్దం లంకానగరమంతటా ప్రతిధ్వనించింది. అంతటా హనుమంతుడు, నేను శ్రీరాముని బంటును, నేను తలుచుకుంటే వెయ్యి మంది రావణులను నిర్జించగలను అంటూ సవాల్ చేశాడు. హనుమంతుడు పెద్ద పెట్టును గర్జించడంతో రాక్షసులు భయకంపితులైనారు. అయినప్పటికీ వారు అన్ని వైపుల నుండి అతనిపై దాడి ప్రారంభించారు. హనుమంతుడు ద్వారం వద్ద పడి ఉన్న ఒక ఇనుప గదను దొరకపుచ్చుకుని గాలిలో ఎగురుతూ రాక్షస సేన అంతటిని మట్టుపెట్టాడు. బతికిపోయిన కొద్దిమంది రావణుని వద్దకు పరుగున పోయి జరిగిన మారణకాండను వివరించారు. ఈ వార్త వింటూనే రావణుని నేత్రములు కోపంతో జ్వలించాయి. అంతటా హనుమంతునితో పోరాడవలసిందిగా అత్యంత శక్తివంతుడైన ప్రహస్తుని కుమారుడైన జంబుమాలి అనేవాడిని రావణుడు ఆజ్ఞాపించాడు.
ఈలోగా హనుమంతుడు అశోకవనంలో ఉన్న రాక్షసుల సంరక్షక దైవం యొక్క భారీ మందిరాన్ని ధ్వంసం చేయసాగాడు. ఒక మహాపర్వతమంతా ఎత్తు ఉన్న ఆ మందిరాన్ని అధిరోహించి తన పంజాలతో దాన్ని ముక్కలు ముక్కలు చెయ్యగా అది కూలుతూ చేసిన శబ్దములు లంకానగరం అంతటా ప్రతిధ్వనించాయి. అంతటా హనుమంతుడు రామలక్ష్మణులకు జయము జయము, నా పేరు హనుమంతుడు, రాక్షసులు చూస్తుండగానే ఇప్పుడు లంకను సర్వనాశనం చేస్తాను అని అన్నాడు. హనుమంతుని కంఠధ్వని తమ గుండెలలో దడ పుట్టించినప్పటికీ వంద మంది మందిర రక్షకులు తమ ఆయుధాలను చేబూని అతడిని చుట్టుముట్టారు. క్రుద్ధుడై హనుమంతుడు అంతటా ఆలయ స్తంభాల్లో ఒక దానిని పైకి గిరగిరా తిప్పగా అది ఇతర స్తంభములతో ఘర్షించి అగ్ని రాజుకుంది. ఆ జ్వలిస్తున్న స్తంభంతో హనుమంతుడు రక్షకులను నాశనం చేయగా మందిరం యావత్తు జ్వాలల్లో చిక్కుకుంది. రామునికి లక్ష్మణునికి వానరులకు జయము జయమని హనుమంతుడు పదే పదే నినాదాలు చేశాడు. అంతటా గార్ధబములు లాగుతున్న రథంపై ప్రయాణిస్తూ తన వింటి త్రాటిని లాగి వదిలిన శబ్దము ఆకాశాన్నంతటినీ భయంకరమైన ప్రకంపనలతో నింపుతుండగా జంబుమాలి రంగప్రవేశం చేశాడు. కాలయాపన లేకుండా జంబుమాలి ఒక బాణంతో హనుమంతుని ముఖమును, మరొక పది బాణములతో అతని బాహువులను కొట్టాడు. ముఖమంతా రక్తం అలుమకుగా క్రుద్ధుడైన హనుమంతుడు ఒక పెద్ద శిలాఖండమును దొరకపిచ్చుకొని మహాశక్తితో దాని జంబుమాలి మీదకి విసిరాడు. అయితే జంబుమాలి పది బాణములతో దాన్ని ముక్కలు చెక్కలు చేశాడు. అంతటా హనుమంతుడు ఒక మహావృక్షమును పెకిలించి దానిని చుట్టూ గిరగిరా తిప్పసాగాడు. అది హనుమంతుని చేతులను వీడకముందే జంబుమాలి నాలుగు బాణములతో దాన్ని సులభంగానే విరిచివేశాడు. అంతటా ఆ రాక్షసుడు ఐదు బాణములతో హనుమంతుని బాహువులను, మరో పది బాణములతో ఒక క్షిపణితోనూ అతని వక్షమును ఛేదించాడు. హనుమంతుడు నిర్భీకుడై నిలిచాడు. అంతటా మహావానర యోధుడు ఒక ఇనుప గదను తీసుకుని గిరగిరా తిప్పి జంబుమాలిని వక్షస్థలం మీద కొట్టాడు. ఇనుప గద ఆ రాక్షసుని ఎంత బలంగా తాకిందంటే అతని తల, కాళ్ళు, రథం, గార్ధబములు ఏవీ గుర్తించడానికి వీలు లేకుండా కలగాపులగమైనాయి. జంబుమాలి మరణవార్త విన్న రావణుడు మరింత క్రుద్ధుడై తన ప్రధాన సచివుని ఏడుగురు పుత్రులను ఒక పెద్ద సైన్యంతో వెళ్ళి హనుమంతునిపై దాడి చేయమని ఆదేశించాడు.
తర్వాత ఆ రాక్షసులు తమ రథములలో అశోకవనాన్ని సమీపించేసరికి ఆ వనం యొక్క తోరణ ద్వారం వద్ద హనుమంతుడు నిలిచి ఉండడం వారు చూశారు. రాక్షసులు వెనువెంటనే భారీగా శరవర్షం కురిపించసాగడంతో ఒక్క క్షణం సేపు హనుమంతుడు ఆ దృష్టికి అగోచరమైనాడు. అయితే హనుమంతుడు చెంగున ఆకాశంలోకి ఎగిరి వారి దాడి నుంచి తప్పించుకున్నాడు. ఆ పైన గర్జిస్తూ బిగ్గరగా విరుచుకుపడ్డాడు. క్షణంలోనే హనుమంతుడు తన బాహువులతోనూ పాదములతోనూ అసంఖ్యాకులైన రాక్షసులను దెబ్బతీసి పడగొట్టి మరికొందరిని తన నఖములతో ఖండఖండములుగా చీల్చివేశాడు. ఇంకొందరు హనుమంతుని వక్షస్థలం ఊరువుల తాకిడికి నుగ్గు కాగా మరికొందరు హనుమంతుని గర్జన వలన భీతి నొంది దిగ్భ్రాంతులై నేలకొరిగారు. ప్రధాన సచివుని మొత్తం ఏడుగురు పుత్రులు వధించబడడంతో తక్కిన యోధులు భీతావహులై కాలికి బుద్ధి చెప్పారు. హనుమంతుడు తోరణద్వారం వద్దకు తిరిగి వచ్చి ఇంకా ఎవరు యుద్ధానికి వస్తారా అని నిరీక్షించసాగాడు. అంతట రావణుడు ఐదుగురు ప్రముఖ సేనాధిపతులను భారీ సైన్యంతో పంపుతూ, ఈ హనుమంతుడు వట్టి వానరం అయ్యుండడు, ఎవరో అతిలోక శక్తిశాలి వలె ఉన్నాడు కనుక మీరు అతన్ని బంధించకోరుతాను అని అన్నాడు. ఆ తర్వాత రాక్షస సేన హనుమంతుడిని అన్ని వైపుల నుండి ముట్టడించింది. దుర్ధరుడనే సేనాధిపతి ఐదు బాణములు వదిలి హనుమంతుని ఫాలభాగమును భేదించాడు. ఇది కేవలం హనుమంతుని ఆగ్రహానికి గురి చేయడంతో ఆయన అమిత పరిమాణంతో వ్యాకోచించాడు. అంతటా ఒక్క గెంతున ఆకాశంలోకి ఎగిరి ఒక పర్వతంలో తాకిన మెరుపు వల్లే దుర్ధరుని రథంపై పడ్డాడు. హనుమంతుని మహాకాయ ప్రభావం వల్లనే రథం భగ్నమై దుర్ధరుడు అతని అశ్వములు నుగ్గు నుగ్గి మరణించడం జరిగింది. తమ సహచరుని వినాశనం చూసి మండిపడిన విరూపాక్ష యుపక్షులనే సేనాధిపతులిద్దరూ గాలిలోకి ఎగిరి తమ గదాయుధములతో హనుమంతుని వక్షస్థలంపై కొట్టారు. హనుమంతుడు ఒక్క ఉదుటున నేలపైకి దూకి ఒక ఎత్తైన వృక్షమును పెకిలించి ఆ సేనాధిపతులిద్దరినీ చావుదెబ్బతీశాడు. ఇక ప్రఘనుడు, భాసకర్ణుడు అనే తక్కిన సేనాధిపతులు ఇద్దరూ హనుమంతుని ఎదుటకు వచ్చి ఒక శూలంతోనూ క్షిపణితోనూ హనుమంతుడిని పొడవగా ఆయన శరీరం రక్తసిక్తమైంది. క్రుద్ధుడైన హనుమంతుడు ఒక పర్వత శిఖరమును దాని మీదున్న జంతువులు వృక్షములతో సహా పెకిలించి దానితో ఆ ఇద్దరి రాక్షసుల్ని గుజ్జుగా చేశాడు.
అలా ఐదుగురు సేనాధిపతులు అడ్డు తొలగడంతో హనుమంతుడు తక్కిన సైన్యముని సునాయాసంగా నాశనం చేశాడు. హనుమంతుడు మరణించిన అశ్వములతో బాది తక్కిన అశ్వములు చంపాడు. కొన్ని ఏనుగులతో మో మోది తక్కిన ఏనుగులు నుగ్గు చేశాడు. మృత సైనికుల దేహంతో తక్కిన సైనికుల్ని కొట్టి చంపాడు. విరిగిన రథములు చేబూని తక్కిన రథములను ధ్వంసం చేశాడు. నేలను ఖండఖండములైన అనేక మృతదేహములతో నింపి హనుమంతుడు మరోసారి తోరణద్వారం వద్ద నిలబడ్డాడు. ఈ మారణకాండ వింటూనే రావణుడు తన సమీపంలో ఆసీనుడైన తన కుమారుడు అక్షుని వైపు కేవలం దృష్టి సారించాడు. కథన కుతూహలంతో ఉన్న యువరాజు తన తండ్రి భావంను అర్థం చేసుకుని సభలో వెంటనే తన ఆసనం నుండి ముందుకు దూకాడు. అంతటా ఎనిమిది గుర్రములచే లాగబడుతూ గాలిలో ప్రయాణించగల తన మాయారథంను అధిరోహించాడు. అశోకవనమును సమీపిస్తూనే అక్షుడు హనుమంతునిపై శరవర్షం కురిపించసాగాడు. అక్షుడు బాగా సమీపానికి రావడంతో వారిద్దరి మధ్య భయంకరంగా జరిగిన ద్వంద్వ యుద్ధం కారణంగా భూమి కంపించసాగింది. సూర్యుడు మసకబారాడు. గాలి వీచటం ఆగిపోయింది. అక్షుడు వదిలిన మూడు బాణాలు తన శిరస్సులో గుచ్చుకొనగా హనుమంతుడు తన దేహాన్ని పెంచసాగాడు. రాక్షసుడు బాణములు వర్షిస్తూనే ఉన్నాడు. యువకుడైన అక్షుడు బాలుని వలె తన శక్తికి గర్విస్తూ గడ్డితో కప్పబడిన గోతిని సమీపించే ఏనుగు వలె నిర్భయంగా హనుమంతుని ఎదురుకు వచ్చాడు. అక్షుని బాణములు తాకిన మీదట హనుమంతుడు ఉగ్రరూపి అయి నింగికెగిశాడు. అక్షుడు నిరంతరాయంగా బాణములు వదులుతూ ఆయన వెంటపడ్డాడు. హనుమంతుడు ఆకాశంలో ఎగురుతూనే చాకచక్యంగా వాటి బారి నుంచి తప్పించుకున్నాడు. అకస్మాత్తుగా ఒక్క బాణం తన వక్షస్థలంలో గుచ్చుకోగా హనుమంతుడు తన శత్రువు యొక్క కౌశల్యమును మనసులోనే మెచ్చుకున్నాడు. చిన్నవాడైనప్పటికీ ఈ రాక్షసుడు చాలా వీరోచితంగా పోరాడుతున్నాడు. నిజంగా ఇతనిని చంపాలని నేను కోరుకోవటం లేదు. అయితే యుద్ధం సాగిన కొద్దీ ఇతని శక్తి సామర్థ్యాలు పెరుగుతాయే తప్ప తరగవు. ఇతడిని వధించకపోతే నేను పరాజయం పొందుతాను. అందువలన వ్యాపిస్తున్న అగ్నిని తక్షణమే ఆర్పివేసినట్టు ఇతడిని నేను వెనువెంటనే వధించడం యుక్తమనిపించుకుంటుంది అన్నాడు. తన వేగమును పెంచుతూ హనుమంతుడు ఒక్క చెరుపుతో అక్షుని అశ్వములన్నిటినీ చంపివేయటమే కాక దిశ కోల్పోయిన రథమును నేలపై కూల్చి ఖండఖండాలుగా ఛిద్రం చేశాడు. అక్షుడు తన ధనస్సును ఖడ్గమును ధరించి శిథిల రథం మీద నుంచి దూకి స్వర్గానికి వెళుతున్న ఋషి వలె ఆకాశానికి అధిరోహించాడు.
అయితే చురుకైన హనుమంతుడు అక్షుని కాళ్ళు దొరకపుచ్చుకున్నాడు. అంతటి రావణపుత్రుణ్ణి అనేక వేల మార్లు గిరగిరా తిప్పి బలంగా నేలకేసి కొట్టాడు. అవయవులన్నీ విచ్ఛిన్నమై వక్షస్థలం నుగ్గై అక్షుడు రక్తం కక్కుకుంటూ మరణించాడు. ఆకాశంలో నిలిచి హనుమంతుని విజయాన్ని తిలకించిన ఋషులు ఆయనను ఆశ్చర్యంతో వీక్షించారు. రావణుని హృదయం భీతావహమైంది. ఇక రానున్న రాక్షసుల దాడికే ఎదురు చూస్తూ ఇక్కడ హనుమంతుడు మరలా త్వర తోరణ ద్వారం వద్ద నిలవగా అక్కడ కుద్రుడైన రాముడు తన కోపాన్ని అణుచుకుంటూ తన జ్యేష్ఠపుత్రుడైన ఇంద్రజిత్తును పంపించాడు. రావణుడు అతనితో, యుద్ధక్రీడలో నీవు సాటిలేని వాడివి, నాతో మాత్రమే సమానమైన వాడివి. నీవు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని దేవతలందరితో సహా జయించిన వాడివి, స్వయంగా బ్రహ్మదేవు నుండి ఆయుధాలు పొందినవాడివి. ఇప్పుడు వెళ్ళి ఈ అంతుపట్టని శత్రువును ఓడించడానికి చేయవలసిందేదో చెయ్యి అన్నాడు. ఇంద్రజిత్తు యొక్క ధనుష్టాంకారం విని హనుమంతుడు ఎంతగానో ఆనందించాడు. ఆ రాక్షసుడు తన రథం మీద ఆయన ఎదుట రాననే వచ్చాడు. ఇంద్రజిత్తు బాణములను వర్షిస్తుండగా హనుమంతుడు బిగ్గరగా గర్జించి తన దేహాన్ని పెంచి దాడి నుంచి తప్పించుకోవటానికే నింగికెగిశాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో తన బాణములతో హనుమంతుని ఛేదించే అవకాశం ఇంద్రజిత్తుకు లభించలేదు. హనుమంతుడు కూడా ఇంద్రజిత్తును కొట్టలేకపోయాడు. తన ఆయుధముల వైఫల్యాన్ని గమనించిన ఇంద్రజిత్తు హనుమంతుడిని చంపడం అసాధ్యమన్న నిర్ణయానికి వచ్చి అందుకు బదులుగా ఆయనను బందీగా పట్టుకోవాలని ఆలోచించసాగాడు. అంతటి ఇంద్రజిత్తు ఒక ప్రత్యేకమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా హనుమంతుడు తక్షణమే దానిచేత బంధితుడై దాదాపు స్పృహ లేకుండా నేలపై పడిపోయాడు. ఒక ఆయుధ రూపంలో ఉన్న బ్రహ్మదేవుని శక్తి చేత తాను బంధింపబడుతున్నానని హనుమంతుడు అర్థం చేసుకోగలిగాడు. అదే సమయంలో అలాంటి అస్త్రం కొద్దిసేపట్లోనే తన ప్రభావాన్ని కోల్పోతుందని తనకు బ్రహ్మదేవుడిచ్చిన వరాన్ని ఆయన గుర్తు తెచ్చుకోగలిగాడు. అందువల్ల హనుమంతుడు, ఇప్పటికిప్పుడైతే నన్ను విముక్తం చేసుకోలేను, అయినప్పటికీ నేను భయపడవలసిందేమీ లేదు. దీనికొక అపజయంగా భావించడానికి బదులు రావణుణ్ణి ప్రత్యక్షంగా కలుసుకునేందుకు ఒక మంచి అవకాశంగా పరిగణిస్తాను. నన్ను బందీగా తీసుకువెళ్తున్నప్పటికీ బ్రహ్మదేవుని వరం వల్ల కొద్దిసేపట్లోనే నన్ను నేను విడిపించుకోగలను అనడంలో నాకు సంశయం లేదు అనుకున్నాడు. కొందరు రాక్షసయోధులు వచ్చి హనుమంతుని బలమైన తాళ్లతో బంధించారు. వారాయన్ని కట్టివేస్తూ కఠినోక్తులతో దూషించారు. అయితే బ్రహ్మాస్త్ర శక్తిని ఇతర విధములైన బంధనములతో కలిపి వినియోగించలేరు కనుక హనుమంతుడిని తాళ్లతోనే కట్టడంతోనే బ్రహ్మాస్త్ర శక్తి నిష్ఫలమైపోయింది.
అయినప్పటికీ హనుమంతుడు రావణుని కలుసుకోగలడానికి బాధ చెందుతున్నట్టు అభినయిస్తూ రాక్షసులచే తనను బంధింపనిచ్చాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.